అంతే.
హ్మ్.
ఆ విష్ణుకుమార్ రాజు సేమ్ యాక్టివిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే అంటే తా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని నమ్ముకునే వాళ్ళు ఇక్కడ ఎక్కువ ఉన్నారు లీడ్ రోల్లో.
హ్మ్. హ్మ్.
రెండవది గ్రౌండ్ లెవెల్ వాళ్ళతో మమేకమైన వాళ్ళు ఎంతమంది?
హ్మ్.
ఇప్పుడు ఫేస్బుక్, ట్విట్టరు ఇట్లాంటి అన్నిటిది ఒక యూనిట్ ప్రతి నియోజకవర్గానికి పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఆ హెడ్స్ అందరితో ఎప్పటికప్పుడు మాట్లాడతా వీక్లీ వన్స్, మనం ఈ వారం ఈ టాపిక్స్ తీసుకుందాం అని చెప్పేవాడు ఎవడు
హ్మ్. హ్మ్.
లేదు. అక్కడ అక్కడ ఉంది తెలంగాణలో.
తెలంగాణలో. హ్మ్.
రెండవది మనం ఇదిగో మనల్ని టార్గెట్ చేస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు కాబట్టి మనం ఇట్లా రివర్స్ వెళ్ళాలా, లేదా వైసీపీ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు మనం ఇట్లా రివర్స్ వెళ్ళాలి, ఇలాంటిది మోటివేట్ చేసేది ఎవరు?
అవును. హ్మ్. టీమ్ వర్క్. హ్మ్. లేదు.
అది లేదు.
హ్మ్.
ఇక్కడ పెయిడ్ లేదు.
హ్మ్. అవును.
సమస్య ఏంటంటే ఇక్కడ అసలు ఆర్గనైజేషనే లేదు.
పని చేసేవాడు లేడు. ఓకే. ఓకే. హ్మ్.
సోషల్ మీడియాకు ఒక ఆర్గనైజేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరికాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేసేటువంటి వాళ్ళు ఉంటే తప్పించి ఇండివిజువల్ లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, మీకు అక్కడ ఒక మూడో నాలుగో బీజేపీ అనుకూలమైనటువంటి ఇవి ఉన్నాయి, యూట్యూబ్లని, వెబ్సైట్.
హ్మ్. హ్మ్. అవును. వెబ్‌సైట్స్ ఉన్నాయి.
ఆంధ్రాలో ఏముంది అసలు?
అదే కదా! నే నేను అడిగేదదే. హ్మ్.
లేదు.
హ్మ్.
ఎందుకని వీళ్ళు ఎంకరేజ్ చేయలే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏంటి అక్కడ వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అట్లాగే వాళ్ళ దాంట్లో ఒకటి పెడితే పోస్టు దాన్ని వైరల్ చేసుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా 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 సక్సెస్ అయింది.
హ్మ్.
ఆంధ్రాలో అతిపెద్ద మైనస్ ఏంటంటే ఆర్గనైజ్డ్గా లేరు. పాపం ఇక్కడ కూడా ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం నుండి వచ్చినటువంటి లాంగ్ స్టాండింగ్ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు కదా, వాళ్ళే ఏమన్నా ఎంకరేజ్ చేసుకుని, ఇప్పుడు ఇది ఎట్లా ఉండాలంటే చిన్న ఎగ్జాంపుల్, మీరు వైసీపీ, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాలుగిట్లో చూస్తే వైసీపీది ఒక ఆర్గనైజ్డ్ టీం ఏమో డబ్బులు ఇచ్చి చేసే టీం ఒకటి ఉంటుంది, కట్ చేసి బయట్లని సర్క్యులేట్ చేయడం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
దాన్ని సర్క్యులేట్ చేసేది వాళ్ళ
హ్మ్. ప్రమోట్ చేసే టీమ్ సెపరేట్.
ప్రమోట్ చేసేది పబ్ వాళ్ళ రెగ్యులర్ కార్యకర్తలు, వాళ్ళ గ్రూపులన్నిట్లలో సర్క్యులేట్ చేస్తారు.
హ్మ్. రెగ్యులర్. అవును. అవును. హ్మ్. ఏసేస్తే వాళ్ళింక సర్క్యులేట్ చేసేస్తారు. హ్మ్.
అంటే ఇది పెయిడ్ టీము, అది స్వచ్ఛంద టీం.
హ్మ్. అవును. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి అట్లాగే ఉంది.
ఆ!
అంటే ఇప్పుడు మనం ఒక డిబేట్ పెట్టాం, డిబేట్లో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నాయి, తెలుగుదేశం వాళ్ళు కట్ చేసుకుంటారు, వైసీపీకి అనుకూలంగా.
హ్మ్. వైసీపీకి అనుకో. ఆ!
అందులో మళ్ళీ కొన్ని దాన్ని ఏమంటారు కిచిడీలు ఉంటాయి.
న్యూట్రల్‌గా ఉంటాయి. ఆ! అదే. అదే.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాయి అయితే గనక మనకి పాజిటివ్గా ఉండడేమో ఇతను, కాబట్టి మనం ఇతన్ని తొక్కేద్దాం, ఈ తరహా.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్.